నమస్కారం అండి. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆ, ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది, ఆరో సంవత్సరంలో అడుగు పెడుతుంది. సంతోష్ కుమార్ గారికి ఆల్ the best. And అలాగే ఈ రోజున కేటీఆర్ గారి బర్త్డే. అన్న రామన్న, many more happiness of the day. So me birthday సందర్భంగా ఈరోజు మొక్క నాటడం జరిగింది. ఇది చాలా మంచిది. గతంలో ఎవరిదైనా బర్త్డే అయితే పూల ఒక బొకేలు ఇచ్చేవారు. అది ఒక రోజు ఉండేది, నెక్స్ట్ డే తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేసేవారు. కానీ ఇప్పుడు సిస్టమ్ మార్చి మొక్కలు ఇవ్వటం జరుగుతుంది. సో బర్త్డేకి మొక్కలు ఇస్తుంటే వాళ్ళు చక్కగా ఇంట్లో పెట్టుకుంటున్నారు. అలాగే బయట కూడా దాన్ని పాతి దాన్ని చక్కగా మట్టి అంత వేసి నీళ్లు పోయడం జరుగుతుంది. సో అట్లాగా మొక్కలు ఇవ్వండి, మొక్కలు నాటండి. ఎందుకంటే అది పెరిగి ఎదిగిన తర్వాత పది మందికి నీడస్తుంది. అండ్ అంతేకాకుండా మంచి స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. ఆ, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. అండ్ అలాగే వన్స్ అగైన్ రామన్నకి many more many more happy of the day. All the best అన్న. అండ్ ఇలాగే కంటిన్యూ చేయండి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.